హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే నా స్టైల్లో చికెన్ జీడిపప్పు ఫ్రై చేశానండి. ఇలా గనక మీరు ఎప్పుడైనా చేయకపోతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ కనపడితే బాగుంటుందండి. ఆయిల్ వేడయ్యాక ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక 6 పచ్చిమిర్చిని వేసుకున్నానండి. తర్వాత ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవడం వల్ల చికెన్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కొంచెం సేపు వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు పలుకుల్ని వేసుకున్నానండి. జీడిపప్పు కూడా కొంచెం సేపు వేగాలండి, పెద్ద టైం ఏం పట్టదు, తొందరగానే వేగిపోతుంది కదా. జీడిపప్పు లైట్గా కలర్ మారిందండి. ఇప్పుడు నీచు వాసన లేకుండా 3-4 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మీరు కనుక గమనించినట్లయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. అల్లంలో ముక్కని బాగా మెత్తగా ఉడికించే గుణం ఉందండి. అందుకోసమని ముక్క విడిపోయిందంటే చూడడానికి అంత బాగోదు కదా, అందుకోసం నేను ముందు వేసుకోలేదండి. ఇదిగోండి, చికెన్లో నుంచి ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని మసాలాలు చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. నేను ఇందాక చెప్పాను కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదని, ఈ టైంలో వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ సగం ఉడికిపోయింది చికెను. ఇప్పుడు వేసుకుని ఇంకొకసారి కలుపుకుని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే వాటర్ వేయలేదు కదా, అడుగంటేస్తుంది. అందుకోసం కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇలా ఉడకడానికి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పడుతుందండి టైము. ఒక 10 నిమిషాల తర్వాత ఇంకో కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకుంటున్నానండి. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్టార్టింగ్లో వేసాం కదా అవే సరిపోతాయి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. మాకు బాగా జీడిపప్పుని ఇష్టపడతారని నేను ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో చికెను, మసాలాలు పట్టి చాలా బాగుందండి ముక్క. వేసిన ముక్క వేసినట్టే ఉంది, అలాగే చికెన్ కూడా బాగా ఉడికిందండి.
లాస్ట్లో ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చికెన్ జీడిపప్పు ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇందులో వేసినవన్నీ మనం ఇంట్లో ఉన్నాయేనండి, అవి కూడా మనం రెగ్యులర్గా వాడేవే. కాకపోతే ఎప్పుడు వేస్తున్నామో అన్నదే ప్రాసెస్ అండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి చికెన్ జీడిపప్పు ఫ్రై. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని ఇవ్వండి. చూడడానికే చాలా బాగుందండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఇంకా చెప్పక్కర్లేదు. ఈ ఫ్రై దేంట్లోకి తిన్నా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. రసమన్నంలోకి అయితే సైడ్కు పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.